Hello guys, welcome to Talkies Today channel.
Hello guys, welcome to Talkies Today channel. ఈరోజు మనం ఈ వీడియోలో అగ్ని పరీక్ష సీజన్ 2 అప్డేట్, అట్లాగే నెక్స్ట్ ఇయర్ మేలో స్టార్ట్ అవబోతున్న బిగ్ బాస్ సీజన్ 10 అప్డేట్, అలాగే ప్రస్తుతం షో నడుస్తున్న బీబీ జోడీలో వైల్డ్ కార్డ్స్గా ఎంతమంది రాబోతున్నారు, ఎన్ని జోడీలు రాబోతున్నారు, కళ్యాణ్ తనుజ వస్తున్నారా లేదా, డెమాన్ పవన్ వస్తున్నారా లేదా అనేది ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా చెప్తాను. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవ్రీథింగ్, ప్రతి అప్డేట్ ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి అంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. BB Jodi season 2 మనం ఆల్రెడీ షో స్టార్ట్ అవ్వకముందే వారం ముందే మనం కంటెస్టెంట్స్ ఎవరు రాబోతున్నారు, ఏ జోడీలు ఎవరెవరు రాబోతున్నారు అనేది చాలా క్లియర్గా వీడియో అప్డేట్ చేసాం. అంతేకాకుండా వైల్డ్ కార్డ్స్గా ఎవరు రాబోతున్నారు అనేది కూడా ఆ వీడియోలో చాలా క్లియర్గా అప్డేట్ చేసాం. ఇప్పుడు ఆ షోకి సంబంధించి ప్రతి అప్డేట్ నేను ఎవ్రీ వీక్ వీడియో పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో కంటిన్యూషన్గా మీకు అప్డేట్స్ ఎక్కడ మిస్ అవ్వకుండా చూస్తాను. ఈ వీడియోలో అప్డేట్ ఏంటంటే వైల్డ్ కార్డ్స్గా ఎంతమంది రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు అనేది చాలా క్లియర్గా చెప్తాను. BB Jodi Season 2 మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ లోపలికి ఎంట్రీ ఇచ్చారు. లాంచింగ్ ఎపిసోడ్ సప్పగా సాగింది, అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు. టీఆర్పీ కూడా చాలా తక్కువ టీఆర్పీ రికార్డ్ అయిందంట. సో వీలైనంత ఫాస్ట్గా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని లోపలికి తీసుకురావాలని చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఈ సీజన్లో ఫామ్లోకి వచ్చారు, కొంచెం క్రేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు వస్తే టీఆర్పీ పుష్ అవుతుందని మేనేజ్మెంట్ కూడా అనుకుంటుంది. సో ఈ సీజన్లో ఉన్న వైల్డ్ కార్డ్స్ రాబోతున్నారు. Wild card number 1 confirmed candidates వీళ్ళు డెమాన్ అండ్ రీతు. వీళ్ళు 100% వైల్డ్ కార్డ్, ఫస్ట్ వైల్డ్ కార్డుగా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. రీతు చౌదరి డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది. చాలా షోస్లో తను కామెడీ చేయడం, స్కిట్స్ చేయడం, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం ఇవన్నీ గతంలో మనం చూసాం. డెమాన్ పవన్ కామనర్ కాబట్టి తను ఎలా చేస్తాడనేది ఇది ఫస్ట్ ఆడియన్స్కి ఇది ఒక ఎక్స్పెరిమెంట్ లాంటిది. వాళ్ళ ఫస్ట్ పర్ఫార్మెన్స్తో మనకు క్లారిటీ వస్తుంది. సో వీళ్ళిద్దరికీ పిచ్చ క్రేజ్ ఉంది. ఈవెన్ షోలో కూడా ఒకళ్ళు ఇద్దరు ఒకరి కోసం ఒకళ్ళు నిలబడ్డారు. ఎంతమంది వచ్చి నువ్వు తన వల్ల నీ గేమ్ పోతుంది, నీ వల్ల తన గేమ్ పోతుంది అని చెప్పినప్పటికీ కూడా ఈవెన్ డెమాన్ పవన్ కొన్నిసార్లు అది హ్యూమిలేషన్ ఫేస్ చేసినప్పటికీ కూడా వాళ్ళిద్దరూ ఎక్కువ ఫ్రెండ్షిప్ అట్లాగే మెయింటైన్ చేశారు సీజన్ మొత్తం. సో బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ప్లస్ అయిందనే చెప్పాలి, అడ్వాంటేజ్. ఇప్పుడు వాళ్ళిద్దరు ఒక జంటగా రాబోతున్నారు ఈ షోకి. సో అఫీషియల్గా confirmed first wild card entry Demon Pavan and Ritu Chowdary అని చెప్పొచ్చు. So wild card entry number 2 ఎవరు వస్తారంటే చాలామంది కళ్యాణ్ తనుజ కలిసి వస్తారని అనుకుంటున్నారు. యాక్చువల్గా విన్నర్ రన్నర్, విన్నర్కి రన్నర్కి ఎప్పుడూ రైవలరీ ఉండాలి. కానీ ఈ సీజన్లో ఏం జరిగిందంటే వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్గా, బెస్ట్ ఫ్రెండ్స్గా కనిపించారు. చివరి వరకు కూడా వాళ్ళిద్దరిలో ఎవరొకరు గెలుస్తారని వాళ్ళు అనుకున్నారు. కానీ గెలిచిన తర్వాత కొంచెం హ్యూమిలేషన్ అనేది ఉంటుంది రన్నర్ అయిన వాళ్ళకి, ఎందుకంటే గెలిచిన వాళ్ళకే ఎప్పుడు అడ్వాంటేజ్ ఎక్కువగా ఉంటాయి. అందుకు తోడు ఈ సీజన్లో ఎక్కువ హిట్స్ లోపలికి వెళ్ళి తనూజానే విన్నరు, తనూజానే నెంబర్ 1 పొజిషన్లో ఉందని, సో 100% తనూజ గారు తను విన్ అవుతారు అని అనుకుని ఉంటారు లాస్ట్ మూమెంట్ వరకు. కానీ కళ్యాణ్ విన్ అవడంతో సో హ్యాపీగానే ఉంటారు. వాళ్ళిద్దరిలో ఎవరు విన్ అయ్యారు అనేది అసలు సమస్య ఉండదు వాళ్ళకి. కానీ పబ్లిక్లో ఎపీరియన్స్ ఇచ్చేటప్పుడు విన్నర్ రన్నర్ ఒకే చోట ఎపీరియన్స్ అనేది అసలు జరగదు. మోస్ట్లీ వాళ్ళిద్దరూ కలిసి కనిపించే అవకాశం లేదు, కానీ విడిగా జంటలతో వేరే వేరే వాళ్ళతో కనిపించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కళ్యాణ్ జంటగా ఆయేషా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళని డిస్కషన్ నడుస్తున్నాయి ఆల్రెడీ. వన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ సెకండ్ నెంబర్గా కళ్యాణ్ అండ్ ఆయేషా వచ్చే ఛాన్స్ ఉంది. ఆయేషాకి సీరియల్స్లో కానీ సినిమాస్లో కానీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్, స్టేజ్ పర్ఫార్మెన్స్ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. కళ్యాణ్ కొంచెం ప్రాక్టీస్ చేస్తాడు, కొంచెం నేర్చుకుని తను కూడా షోలోకి ఎంట్రీ ఇస్తాడు. తను కూడా ఎక్కువ సినిమా ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ ఉన్నాడు కాబట్టి సో ఆయేషా అండ్ Kalyan Padala ఒక జంటగా వచ్చే అవకాశం అయితే ఉంది వైల్డ్ కార్డ్ ఎంట్రీగా. ఇక ఇంకో పక్క తనూజ ఎవరితో వస్తుందంటే ఇమాన్యుయల్తో వచ్చే ఛాన్సెస్ కొంచెం వరకు ఉన్నాయి. ఆల్రెడీ డిస్కషన్స్ నడుస్తున్నాయి. మేనేజ్మెంట్ వాళ్ళతో డిస్కషన్స్ నడిచి వన్స్ అగ్రిమెంట్ ఫైనల్ చేసిన తర్వాత వీళ్ళ జోడీలు అఫీషియల్గా అనౌన్స్ చేసి ప్రోమోస్ రిలీజ్ చేస్తారు. ఇమాన్యుయల్ మంచి డాన్సర్, ఆల్రెడీ ఈటీవీ షోస్లో చాలాసార్లు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశాడు, చాలా బాగా డ్యాన్స్ చేస్తాడు. షోని తన వన్ మ్యాన్ పర్ఫార్మెన్స్ అనొచ్చు, కామెడీతో రన్ చేయగలుగుతాడు. సో తనూజాకి ఇమాన్యుయల్ పర్ఫెక్ట్ జోడీ అవుతాడని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కానీ కళ్యాణ్ తనూజానే ఉంటే బాగుంటుందని మీకే కాదు నాకు కాదు అందరికీ అనిపిస్తుంది. కానీ వాళ్ళు విన్నర్ అన్నారు కాబట్టి వాళ్ళు అలా కనిపించరు మోస్ట్లీ. సో తనూజాకి ఇమాన్యుయల్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఇంకొక జోడీ ఎవరంటే ఈ సీజన్ BB Jodi Season 2 బాగా హైప్ పెంచడానికి, టీఆర్పీ పెంచడానికి మేనేజ్మెంట్ వాళ్ళు ట్రై చేస్తుంది. నిఖిల్ని యష్మిని ఒక జోడీగా తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అఫీషియల్గా అయితే కన్ఫర్మేషన్ లేదు, బట్ వాళ్ళని అయితే సంప్రదించారు. వాళ్ళు ఒప్పుకుంటే అగ్రిమెంట్ కంప్లీట్ అయితే వాళ్ళు ఈ షోలో ఇంకొక వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వస్తారు. కావ్యాన్ని తీసుకురావచ్చు కదా అని మీరు అంటారు, కానీ కావ్య ఇంకా బిగ్ బాస్లోకి రాలేదు. సో ఈ సీజన్ను ఈ బీబీ జోడీ షో ఫార్మేట్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్లో ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ సీజన్ 2లోకి ఎంట్రీ ఉంటుంది. సో నిఖిల్ ఆల్రెడీ విన్నరు, ఆల్రెడీ ఇంకో పక్క యష్మి అదే సీజన్లో ఉంది. వాళ్ళిద్దరికి మంచి క్రేజ్ ఉంది. వాళ్ళిద్దరిని ఒక జంటగా తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వస్తే టీఆర్పీ పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో వీళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా వస్తారు. ఇంకో పక్క అగ్ని పరీక్ష సీజన్ 2కి రంగం సిద్ధమవుతుంది. ఈసారి కామనర్స్ టాప్ 3లో ఒకరు, అలాగే విన్నర్ ఒకరు అయ్యేసరికి పిచ్చ క్రేజ్ ఏర్పడింది ఆడియన్స్లో. సో చాలా అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. హ్యూజ్ హ్యూజ్ మనం కూడా ఎక్స్పెక్ట్ చేయము. ప్రతి ఒక్కరు అప్లై చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈసారి అగ్ని పరీక్షకి జడ్జెస్గా ఎవరు ఉంటారంటే ఈ సీజన్ 9లో కామనర్స్గా వచ్చిన వాళ్ళు జడ్జెస్గా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎవరు వస్తారని మనకు తెలియదు, కానీ వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ కోసం వాళ్ళు అక్కడ కూర్చోబెట్టే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఆ రకంగా అగ్ని పరీక్ష 2లో సెలెక్ట్ అయిన వాళ్ళు షోలో కొంతమంది వచ్చే అవకాశం ఉంది. ఇంకో పక్క రోడీ షో అని ఒక షో ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో సెలబ్రిటీస్కి టాస్క్లు పెడతారు.
అక్కడ టాస్కుల్లో ఎలిమినేషన్స్ ఇవన్నీ ఉంటే ఫిజికల్ టాస్క్లో బాగా ఆడిన వాళ్ళు వాళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసి మెయిన్ షోకి పంపించే అవకాశం ఉంది. ఇటువైపు అగ్ని పరీక్ష 2, ఇటువైపు రోడీ షో, వీళ్ళలో కొంతమంది వస్తారు. తర్వాత బిగ్ బాస్ షో వాళ్ళు కొంతమందితో బయట విడిగా సెలబ్రిటీస్ని అగ్రిమెంట్ చేసుకుని తీసుకుని మొత్తం ఒక ట్యాగ్ లైన్తో బిగ్ బాస్ సీజన్ 10 కంటెస్టెంట్స్ లిస్టుగా ఏర్పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. బిగ్ బాస్ సీజన్ 9 ఒక కామనర్ విన్ అవడం వల్ల సీజన్ 10కి పిచ్చ హైప్ జనరేట్ అయ్యింది, చాలా డిమాండ్ ఏర్పడిందని చెప్పాలి. అగ్ని పరీక్ష షో గురించి సీజన్ 2 గురించి ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారు. అట్లాగే సెలబ్రిటీస్కి రోడీ షో అని ఒకటి ప్లాన్ చేస్తున్నారంటేనే అర్థం చేసుకోవాలి. ఈసారి అప్లికేషన్స్ చాలా హై లెవెల్లో వస్తాయి, చాలా డిమాండ్ ఉంది. చాలామంది మమ్మల్ని పంపించండి మమ్మల్ని పంపించండి అని రీల్స్ చేసే అవకాశం అయితే కూడా చాలా ఎక్కువగా ఉంది. సో మీరేమనుకుంటున్నారు? వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి చెప్పాం, అగ్ని పరీక్ష అప్డేట్ గురించి చెప్పాం. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కళ్యాణ్ తనుజ కలిసి రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు? ఒకవేళ రాకపోయినా వాళ్ళిద్దరు షోలో ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే డెమాన్ పవన్ రీతు కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ షో గురించి నెక్స్ట్ వచ్చే ప్రతి అప్డేట్ని సపరేట్ సపరేట్ వీడియోగా నేను పోస్ట్ చేస్తాను. సో ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీలైతే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. కుదిరితే వీడియోకి ఒక లైక్ చేయండి, రీచ్ బాగా వస్తుంది. సో ఇది వాళ్ళ వీడియో గైస్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.